S M S seven one seven న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు శ్రీ సత్యసాయి జిల్లా ఓడిసి మండల పార్టీ కమిటీని మాజీ ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి అధ్యక్షతన నియమించడమైనది. మామిళ్ళకుంట్లపల్లికి చెందిన బి జయరాం నాయుడిని ఓడిసి మండల కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా జయరాం నాయుడు మాట్లాడుతూ, నా పదవిని బాధ్యతగా స్వీకరించి పార్టీ కోసం అహర్నిశలు కష్టపడతానని, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరియు మండల నాయకులకి, మాజీ ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేశారు.
నేను చెప్తాను అందరికీ నమస్కారం.
పుట్టపర్తి నియోజకవర్గం ఒడిసి మండలం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున మండల కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు మండల నాయకులకు,
మండల కార్యదర్శిగా పెద్దలకు,
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, మాజీ
జగన్మోహన్ ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రి
మాజీ శాసనసభ్యులకు మాజీ శాసనసభ్యులకు శ్రీధర్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలుపుతూ ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తున్నాను.
ముఖ్యమంత్రి శ్రీ.